హాయ్, నేను మీ నరసింహరావు నారపిన్ని tiles chinna. ఈరోజు మన ఛానల్లో మీరు చూస్తున్నారు 2x4 టైల్స్కి డిజిటల్ టైల్స్కి సైడ్ బార్డర్ స్కర్టింగ్ వేసే పద్ధతిని. ఇదిగోండి బాత్రూమ్ గట్టు ఎలా వేయాలి, దీని గురించి వీడియో చివరిలో డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, చూడండి. అలాగే మన ఛానల్ పేరు మార్చడం జరిగింది. ఎందుకంటే మన తెలుగు ప్రజలందరి కోసం, మన తెలుగు ప్రజలందరికీ చేరువవ్వాలి ఈ ఛానల్. Tiles work గురించి tiles మేస్త్రులకి అందరికీ మరింత దగ్గర కావాలన్న ఒకే ఒక కారణంతో Telugu tiles works Sri Lakshmi Surya tiles works అని ఛానల్ నేమ్ చేంజ్ చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ సూర్య Tiles works నుంచి Telugu tiles work Sri Lakshmi Surya tiles works కింద చేంజ్ చేయడం జరిగింది. అలాగే గత రెండు వీడియోస్లోని పార్ట్ 1 పార్ట్ 2 కింద చేయడం జరిగింది ఫ్లోరింగ్ Tiles గురించి. Flooring tiles hall and bedrooms ఎలా అతికించామనేది 2x4 tiles same టైల్స్నే same డిజైన్నే చూసారు మీరు. ఇది మూడో video skirting and grouting full process. మిగతా నెక్స్ట్ ఉండిపోయిన ప్రాసెస్ అంతా ఇందులో చూపించబోతున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, సైడ్ బార్డర్ వేసేటప్పుడు ఇలాగా సిమెంట్ రాసి సైడ్ నిలబెట్టుకోవాలి. అలా గజింబా తెచ్చి నేను చూపించాను కదా ఆల్రెడీ ముందు, అలాగా చెక్ చేసి లెవెల్గా ఉందా లేదని పెట్టుకోగలగాలి. నెక్స్ట్ సున్నం వేసిన తర్వాత సున్నం లెవెల్ చేశాను కదా, చేసి అలా లెవెల్ చేసిన తర్వాత నాట్ చూసుకోవాలి, అదే మార్కింగ్ మెజర్మెంట్స్ చూసుకొని టేప్ తెచ్చి ముక్కలు కట్ చేసి పెట్టేసుకోవడం ఎక్కడికి పెట్టేసినాక మళ్ళీ ఫ్లోరింగ్ ప్రాసెస్ ఎలాగైతే మనం ఉండ్రింగ్లు వేసి అతికించామో కొద్ది చిక్కటి ఉండరు వాటర్ ఉండరు కలిపేసి పెట్టేసేయడమే ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అదే ప్రాసెస్. కటింగ్ బాత్రూమ్ గట్టుల గురించి వివరంగా తెలియాలంటే మన ముందు వీడియోస్ చూడండి.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం చిన్న ముక్కలు ఎలా కట్ చేయాలనేది మీకు మన కట్టర్ మీద ఎలా కటింగ్ చేస్తామనే విషయాన్ని మీకు చూపించబోతున్నాను నేను. చిన్న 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 ముక్కలు అంగుళం 1 పీస్ 1 ఇంచ్ పీస్ ఎలా కట్ చేయాలనే విషయాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఆల్రెడీ చూడండి, రెండుసార్లు కట్ చేశాను. దాన్ని ఒకసారి ప్రెస్ చేసాం. రాకపోతే రివర్స్లో కూడా మనం చిన్నది ఒక 4 అంగుళాలు 5 అంగుళాల గీత గీసి సేమ్ లైన్లోనే, ఎందుకంటే ఒకేసారి మనం ఈ చివరి నుండి స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు అందుకోదు కాబట్టి మళ్ళీ రిటర్న్లో కూడా ఒకసారి కట్ చేయమని చెప్పాను. రివర్స్ చేసి, అంటే ఇటువైపు అటువైపు, ఈ చివర ఆ చివర, అంతేకాని రిటర్న్ అంటే మళ్ళీ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ లైన్ సైడ్ చూడండి ఎలా వచ్చాయి రెండు ముక్కలు ఈజీగానే నీట్గా వస్తే రెండు ముక్కటర్లు ఎట్టి తీయాలి, ఒకటి ముక్కారు రెండు ముక్కారు ఎట్టి తీయాలి. కాకపోతే దీన్ని కటింగ్ పేరు పెట్టి తీయడం జరిగింది, మనకి దగ్గర అవైలబుల్ లేకపోవడం వల్ల కిందన పని అవుతుంది, ఇక్కడికి పట్టుకెళ్ళారు. అలాగే ఆ చిన్న ముక్కలు 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ ముక్కలు ఎక్కడ పడతాయి అంటే మనకి ఎక్కడైనా ఫ్లోర్లోని ఫుల్ Tiles వేసి రాగా ఎక్కడైనా గ్యాప్ వచ్చిందనుకోండి, అలాంటి దగ్గర తప్పదు మరి వేయాలి. ఆ వేయాల్సి వచ్చినప్పుడు చూడండి ఫ్రెండ్స్, అదిగోండి సిమెంట్ రాసి పెడుతున్నాను కదా, అంతే ఫ్రెండ్స్. ఎప్పుడైనా అవసరమైనప్పుడు మాత్రం అంతే, అలాంటి ముక్కలు మాత్రం అలా తీసుకోగలగాలి. వాల్ Tiles అయినా floor tiles అయినా సేమ్ ప్రాసెస్సే. ముందు మనకి రెండు ముక్కలు సరిపడినంత ముక్కను కట్ చేసుకొని అప్పుడు ఆ ముక్కను రెండు ముక్కలు చేసుకుంటే ఈజీగానే వచ్చేస్తుంది. అలాగే కట్టే ముక్కలు చూడండి, ఎడ్జికి పెట్టి కట్ చేసుకున్నాను, మీకు ముందు వీడియోలో చూపించాను. లాస్ట్లో ఉండే అక్కడ వాటర్ పోవడానికి కన్నం కూడా పెట్టాలి దీనికి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే టైల్కి కన్నం పెట్టి వదిలేస్తే సరిపోద్ది. వన్స్ తర్వాత వాళ్ళు జంపర్తోనో లేకపోతే మిషన్తో పెట్టించుకుంటారు. ఆ కన్నం ఉన్న టైల్ ముక్క అయితే అక్కడికి పెట్టాను.
ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. అలాగే మీ నుంచి కూడా ఏమైనా సలహాలు సందేశాలు నాకు చెప్పాలనుకుంటే చెప్పండి ఫ్రెండ్స్, వాటిని నేను పాటిస్తాను. మీకు ఏ తరహా వీడియోస్ కావాలని మీరు అనుకుంటే అలాంటివి చెప్తే నేను దాన్ని బట్టి మీకు అలాంటి వీడియోస్ చేయడానికి మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. Tiles అండ్ గ్రానైట్ వర్క్స్లో ఇబ్బంది ఉండదు. లేదా ఏదైనా కావాలంటే డీటెయిల్స్గా నేను దాని గురించి వాయిస్ రూపంలో కూడా మీకు ఒక వీడియో చేసి పెడతాను. ఎవరికైనా ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే అడగండి, నో ప్రాబ్లం. ఇంకా వర్క్ ఫైనల్కి వచ్చినప్పుడు క్లీన్ చేసినాక గ్రౌటింగ్ అండి. గ్రౌటింగ్ చూసుకోండి ఎలా పెడుతున్నారో. ఇదిగోండి మా అక్క, మా టీంలో ఒక అక్క ఉంది, అక్క పెడుతుంది. పెట్టేసింది, ఆల్రెడీ క్లీన్ కూడా చేస్తుంది. మొత్తం అంతా చూపించడానికి అవ్వదు కదా, మీకు ఎగ్జాంపుల్గా శాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ అలాగే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ మాత్రం ట్యాప్ చేయండి. అలాగే మీ మిత్రులకి, శ్రేయోభిలాషులకి నా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే చూడమని చెప్పండి. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి, షార్ట్స్ రూపంలోనే అలాగే వీడియోస్ రూపంలో. షార్ట్స్ అయితే చాలా ఉంటాయి. మీకు ఏవైనా డిజైన్స్ అంటే బాత్రూమ్ వేసినాక ఎలా ఉంటుందో అనే సందేహం ఉంటే ముందుగా ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి మీరు Tiles కొనడానికి వెళ్తే మీకు చాలా వరకు ఒక ఐడియా వస్తుందని నా ఆలోచన ఫ్రెండ్స్, ఆశిస్తున్నాను. అలాగని thank you friends. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూస్తున్న మిత్రులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదిగోండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయితే ఇలా ఉంటుంది ఫ్లోరింగ్. ఈ టైప్ ఇదైతే ఈ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ టైప్లో ఈ డిజైన్లో వేసుకుంటారని పెట్టడం జరిగింది. ఇదిగోండి చూడండి friends, most important tip, bathroom గట్టి ఎలా వేయాలంటే ఇలా వేసుకోవాలి కదా, సగం కట్టాలి. ఇదిగోండి నేను చేయి పెట్టి చూపిస్తున్నాను చూసారా, ఇక్కడ డోర్ వస్తుంది, అక్కడ డోర్ వచ్చి ఆ గట్టుకి అటాచ్ అవుతుంది అనమాట. అప్పుడు మీకు స్నానం చేసిన వాటర్ కానీ ఒక బకెట్తో వంపిన వాటర్ కానీ వేగంగా ఇంట్లోకి రావడానికి అవకాశం ఉండదు, జారి పడిపోవడానికి వాటికి ఆస్కారం ఉండదు. ఇంట్లో వాటర్ వస్తే గలీజ్గా ఉంటుంది కదా. Okay friends, thank you, bye bye, see you.